నమస్తే అన్న, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు గాడిదల రాజు అండి.
ఏం చేస్తూ ఉంటారు?
నేను బిజినెస్ చేస్తుంటాను అండి.
Business, own business.
అవును.
సో ఇప్పుడు వరంగల్లో టెక్స్టైల్ పార్క్ వచ్చింది కదా, సో ఎట్లా అనిపిస్తుంది?
అవును.
ఎందుకు అంటే ఒకప్పట్లో ముందు ఇప్పుడు ప్రజెంట్ అది కూడా జరుగుతుంది. జాబ్స్ కావాలి అంటే హైదరాబాద్కి వెళ్ళి జాబ్ చేసుకోవడము, లేదంటే సింగపూర్కి వెళ్ళడము, ఎక్కడికో ఒక దగ్గరికి స్టూడెంట్స్ ఆఫ్టర్ క్వాలిఫికేషన్ మొత్తం ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఎక్కడికో అక్కడికి వెళ్ళి జాబ్ చేయడం జరుగుతుంది కదా. సో ఇక్కడ మీ వరంగల్లో టెక్స్టైల్ పార్క్ వచ్చిన తర్వాత ఎట్లుంది?
వరంగల్లో టెక్స్టైల్ పార్క్ వచ్చిన తర్వాత యువతకు చాలా లబ్ధి పొందుతుందండి. రానున్న రోజుల్లో ఇంకా కైటెక్స్ అనే కొత్త కంపెనీ కూడా స్టార్ట్ అవుతుంది డిసెంబర్ జనవరిలో.
ఓకే.
దాని తర్వాత లోకల్లో ఉన్నటువంటి యువత ఇదివరకు గతంలో హైదరాబాదు, చెన్నై, బెంగళూరు లాంటి ప్రదేశాలకు వెళ్ళి జాబ్ చేసుకునేవాళ్ళు. ఇక్కడ నుండి మా పరిసర ప్రాంతాల్లో అలాంటిది ఏమి ఉండదు. యువత అంతా ఇక్కడే ఉపాధి కల్పిస్తారు మా ఎమ్మెల్యే గారు. ఇప్పటికే 1250 ఎకరాలు భూ సేకరణ జరిగిందండి. 2 కంపెనీస్ వచ్చినాయి, ఇంకొక మూడో కంపెనీ రాబోతుంది. ఈ కంపెనీ వల్ల యువతకు చాలా మందికి ఉద్యోగ వృత్తి జరుగుతుంది. చాలా మందికి అంటే అన్అఫిషియల్గా కూడా చాలా మందికి కూడా ఉపాధి కలుస్తుందండి. ఇది చాలా మంచి కార్యక్రమం. దీనికి ఎమ్మెల్యే గారికి మేము అభినందిస్తున్నాం. మాకు ఇలాంటి ఇంకొక కొన్ని కంపెనీలు వస్తే మాకున్న చుట్టూ 4 మండలాలకు కూడా ఉపాధి దొరుకుతుంది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లాంటి బయట ప్రదేశాలకు పోకుండా ఎంతోమంది ఇక్కడికే ఉద్యోగ భృతి దొరుకుతుందని ఎమ్మెల్యే గారి విషయంలో చాలా గర్వించదగ్గ విషయం అండి.
ఇప్పటివరకు ఈ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు ఇక్కడ ఏమేం పనులు చేశాడు?
మాకు వచ్చేసి గతంలో ఉన్న నాయకులు ఎవరు పట్టించుకున్న నాదులు లేరండి. ఏదైనా రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఏదున్నా మా కార్పొరేటర్ దృష్టికి తీసుకెళ్ళడం, మున్సిపాలిటీ ఫండ్స్ కానీ, ఎమ్మెల్యే గారి నిధులు కానీ ఏదైనా వెను వెంటనే సమస్యల చోట ఎమ్మటే శాంక్షన్ చేయించడం, కట్టించడం, కమ్యూనిటీ హాళ్ళు, మన డ్రైనేజీలు, రోడ్లు ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయండి. అదే కాకుండా మాకు స్కీములు కూడా గతంలో ఏదన్నా స్కీమ్ పెడితే జనాల వరకు సరిగా వచ్చేది ఉండేది గత ప్రభుత్వాలు. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి మాకు ఏ స్కీమ్ పొందినా దానికి ఎవరైతే దానికి ఉపాధి అంటే ఎవరైనా ఎలిజిబిలిటీ పర్సన్స్ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా చేరుతుంది. ప్రతిదీ కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్, దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధు, గృహలక్ష్మి, డబుల్ బెడ్రూమ్ ప్రతి ఒక్క స్కీము జనాల్లోకి వెళ్తుందండి. గతంలో కంటే చాలా వరకు ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారు 100% మాకు చాలా నమ్మకమైన వ్యక్తి అండి. చాలా అంటే చాలా డెవలప్మెంట్ కూడా చేసినారు సార్. ఇలాగే మరిన్ని చేయాలని మా కార్పొరేటర్ గారు కూడా చాలా కృషి చేస్తారు. వెను వెంటనే చెప్పిన సమస్యను లేట్ చేయకుండా తొందరలోనే సాల్వ్ చేస్తారండి.
ఓకే, thank you అన్న.